అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశం ఎప్పుడు ధర్మం వైపు ఉంటుంది. గతంలోనే చెప్పాము, రష్యా అమెరికా అనేటివి రెండు కళ్ళు లాంటివి అని చెప్పేసి. ఇప్పుడు స్నేహం కుదిరింది కదా. ఇప్పుడు భారతదేశం ఎప్పుడు ధర్మం వైపే ఉంటుంది, అధర్మం వైపు ఎప్పుడు ఉండదు. ధర్మాన్ని కాపాడడానికే భారతదేశ చరిత్ర అంతా చూడండి, భారతదేశ పురాణ కథలన్నీ చూడండి, భారతదేశంలో ఉన్న ప్రతి నాయకుని చూడండి. ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా, ఎన్ని సమస్యలు చివరికి ధర్మమే గెలుస్తుంది. కాబట్టి తాత్కాలిక కష్టాలు, తాత్కాలిక ఇబ్బందులన్నీ చూసి మీరు అధర్మం వైపు పోవద్దు. అధర్మం అంటే ఏంది, ధర్మం అంటే ఏంటంటే, ఒక మనిషి బతకడానికి మాత్రమే చిన్న చిన్న పొరపాట్లు చేస్తాడు. కానీ వేల కోట్లు దాచిపెట్టుకోవడానికి, వేల ఎకరాలు దాచిపెట్టుకోవడానికి చేసేది అధర్మం. బతకడానికి చేసేది ధర్మం. ఆ ధర్మం వైపే భారతీయులు ప్రతి ఒక్కరు నిలబడతారు అని తెలియజేస్తూ, ఈరోజు ధర్మపరుడు అధర్మపరుడు మధ్య జరిగిన సంభాషణ కథ ఒకటి చెప్తా వినండి. ధర్మపరుడు ఏమంటాడంటే మనసులో, ధర్మపరుడు మనసులో ఏమనుకుంటాడంటే, మనసులో మా నాయకుడి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, మా నాయకుడికి ఎప్పుడు నిజమే చెప్పాలి, నిజాయితీగా బ్రతకాలి అనుకుంటూ కాలం గడిపే వాళ్ళు ధర్మపరులు. ఆ నాయకుడు పొగడ్తలు మాత్రమే వాళ్ళకి దక్కుతున్నాయి ఏమిటి అని ఆలోచిస్తున్న సమయంలో అధర్మపరుడు ఏం ఆలోచిస్తాడంటే, మా నాయకుడి దగ్గర పలుకుబడిని ఆధారంగా చేసుకుని, మా నాయకుడి పలుకుబడిని ఆధారంగా చేసుకుని బయట అందరిని హింసించి ఆర్థికంగా మోసం చేసి కోటీశ్వరుని అయిపోవాలి, వారి ఆస్తులన్నీ నేను కొల్లగొట్టాలి, అన్ని సంస్థలని వ్యవస్థని మేనేజ్ చేసి ధర్మపరుడి ఆస్తుల్ని ఏదో ఒక సంస్థ, ఏదో ఒక ట్రస్ట్ పేరుతో మార్పించుకొని కొద్ది రోజుల తర్వాత ధర్మపరుడు పేరు రికార్డులో నుంచి తొలగించి న్యాయస్థానం ద్వారా కేసు గెలిచి, అంటే రికార్డులు ఉండాలి కాబట్టి గెలిచి ధర్మపరుడిని పేదవాడిని చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు అధర్మపరుడు. నాకెట్ట నాయకుడు సపోర్ట్ ఉంది కాబట్టి నేనేం చేసినా చెల్లుతుందని అధర్మపరుడు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ధర్మపరుడు అధర్మపరులు ఇద్దరు కూడా ఒక నాయకుడి దగ్గరికి పోయి సమస్య చెప్పగా ఆ నాయకుడు అంటాడు, అధర్మపరుడి పక్షాన ఉంటే మేము అధర్మపరుడు చేసింది కానీ సమర్థించకపోతే, అతన్ని సమర్థిస్తే అతని నిధులతో 10 మందిని తన వైపు తిప్పుకొని ఖర్చులకు నిధులు పొందవచ్చని, అధర్మపరుడికి సపోర్ట్ చేస్తే ధర్మపరుడుతో నిధులు లేక అధర్మం సపోర్ట్ చేస్తే నిధులు కూడా వస్తాయి. అదేవిధంగా ధర్మపరుడికి కానీ మేము కానీ సపోర్ట్ చేస్తే అతని దగ్గర చెల్లుగా రాదు. కాబట్టి ఇతను ఒక ఓటు పోతే పోద్ది, ఒక కుటుంబమే కదా పోతే పోద్ది అంటే ఆ విధంగా 1:1% అతను అధర్మపరుడితో ఉంటే 10 కుటుంబాలను లాక్కొస్తాడు నిధులతో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు నాయకుడు అని చెప్పేసి వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు మనసులోనే. అప్పుడు ధర్మపరుడు అంటాడు అధర్మపరుడితో, ఏమయ్యా, నాయకుడితో అంటాడు ధర్మపరుడు నాయకుడితో, ఏమయ్యా ధర్మంగా ఉంటేనే నా దగ్గరకు రండి అన్నవారు ఆ రోజు, మీ వల్ల మా ఆస్తి పోయింది, మీ వ్యతిరేకి అధర్మపరుడికి అండగా నిలబడ్డావంటే నీ ఒక్క ఓటు కూడా నాకు ఒరగదు, నీ ఒక్క ఓటు వల్ల ఒరగదు అంటివి. అంటే నీ అధర్మపరుడికి కానీ సపోర్ట్ చేయకపోతే నీ ఒక్క ఓటు వల్ల నాకేం ఒరగద్దు, అతనికి ఉంటే 10 ఓట్లు వస్తాయని చెప్తివి. అధర్మపరుడు 100 ఓట్లు కొనగలడు అంటివి, ఖర్చులు భరించగలడంటివి అని చెప్పగా ధర్మపరుడు నాయకుడు అంటాడు అంతేగా అంటాడు. అప్పుడు ధర్మపరుడు బాధపడి మరో నాయకుడిని ఎత్తుక్కుంటాడు. ఏం చేస్తాడు ఇంకా అంటే ఉపయోగించి యూజ్ అండ్ త్రో, ఉపయోగించుకొని వదిలేస్తే ఇంకొక నాయకుడి దగ్గర పోతాడు. అప్పుడు ధర్మపరుడు మరో నాయకుడి ద్వారా తన స్థలాన్ని న్యాయస్థానం ద్వారా పొందినా కూడా, న్యాయం పొందినా కూడా ఈ అధర్మ అప్పుడు దాకా ఉపయోగించుకొని పునాది వేసుకున్న నాయకులు కూడా అధర్మపరుడు మాటలు విని ఆ కేసులు కూడా అమలు చేయకుండా రికార్డులకు ఎక్కించకుండా చేసి మిగిలిన వారికి కూడా ఆ రికార్డులకి అయితే అందరికీ న్యాయం జరుగుతుందని ఆ కేసు వివరాలు స్థలాన్ని కేసులో గెలిచిన స్థలం కానీ రికార్డులకు ఎక్కితే మిగిలిన స్థలాన్ని కూడా ఇబ్బంది వస్తుందని చెప్పేసి అధర్మపరుడు చెప్పిన చాడీలు నమ్మి అందరికీ నష్టం కలిగేటట్టు చేశాడు. ముందు ఒక్కడే, తర్వాత 100 మంది పోయారు సంక్రాంతి. అప్పుడు ధర్మపరుడు మళ్ళీ అంటాడు, మరో నాయకుల్ని ఆశ్రయించగా మొదటి నాయకుడు అధర్మపరుడిని ఆధారంగా చేసుకుని ఆశ్రయించేమని చెప్తాడు. చేసుకుని పరమత వ్యక్తులతో కలిసి నన్ను దూషించి హింసించడం వల్ల ధర్మపరుడు మంచిగా పోయి కష్టకాలం అనుకుంటాడు. ధర్మపరుడు అనుకుంటాడు, మంచిగా పోయి కష్టకాలం నా నాయకుడిని ఆదరిస్తే ధర్మపరుల పరిస్థితి అంటే ధర్మపరులు మంచిగా పోయి నాయకులను ఆదరించి ఆదుకుంటే ధర్మపరుల పరిస్థితి పేదవాడిగా మారాల్సిందేనని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇంకేం చేస్తాడు తర్వాత అధర్మపరుడు ధర్మపరుడి దగ్గరకు వచ్చి, అధర్మపరుడు ధర్మపరుడి దగ్గరకు వచ్చి ఏదో ఒక విధంగా ధనం సంపాదించుకున్న వారి పక్షాన నాయకులు ఉంటారు, నిజాయితీ పక్షాన ఎవరు ఉండరు. వారి పేరు చెప్పుకొని 10 మందిని మోసం చేస్తే ఇరుక్కున్నప్పుడు వాళ్ళే సేవ్ చేస్తారు, ఆ నిధుల ఆధారంగా మనం బయటపడవచ్చు అని చెప్పేసి అధర్మపరుడు అంటాడు. అప్పుడు ధర్మపరుడు ఏమంటాడంటే, నేను మొదటి నుండి వందల ఎకరాల భూమి ఉన్న వంశంలో పుట్టాను, కుటుంబంలో పుట్టాను. నేను వారు ధర్మంగా సంపాదించుకొని అధర్మపరులు అయినటువంటి నాయకులు ఇతర మతాలతో చేతులు నాయకులు ఇతర మతాలతో చేతులు కలిపి స్వమతాలు ఆ మతానికి రమ్మంటే మేము పోలేదని, వాళ్ళు చెప్పినట్టు వినలేదని, స్వమత నిజాయితీ పరుల్ని విభజించి పాలించి విభజించి హింసిస్తారని నాకు తెలియదు అని చెప్పి అంటాడు. అప్పుడు అంతేగా అంటాడు. ఆ కారణంగా మమ్మల్ని కష్టపెడతారని మాకు తెలియక మేము ఊహించుకుంటున్నాము. అయినా ధర్మమే గెలుస్తుంది ఈరోజు కూడా నమ్ముతున్నాం. పేదవాళ్ళం అయినప్పటికీ ధర్మమే గెలుస్తుందని మేము నమ్ముతున్నాను అని చెప్పి అంటాడు. అప్పుడు అధర్మపరుడు అంటాడు, నేడు కులం లేదు, అధర్మపరుడు అంటాడు, మతం లేదు, ప్రాంతం లేదు, మనాతన లేదు, దొరికినట్లు మోసం చేసి ఏ విధంగా మోసం చేయాలనేటువంటి క్రిమినల్ మైండ్తో ఆలోచించి చట్ట ప్రకారం మోసం చేయాలి, బ్రతకడం సప్త వ్యసనాలతో బతకడం నేర్చుకోవాలి, సుఖంగా ఉండాలి, జరిగిన రోజులు సుఖంగా జీవించే విధంగా కుటుంబాన్ని అంటే తను సప్త వ్యసనాలతో తొలతూగేదట్లా ఉండడమే ఈ రోజుల్లో ఉండేటువంటి పరిస్థితులు అంటాడు అధర్మపరుడు. అప్పుడు ధర్మపరుడు అంటాడు, పరమతం ద్వారా ఇతర దేశాల నుండి వందల కోట్ల నిధులు తెచ్చి దొంగ లెక్కలు వారికి చూపి ఆ నిధుల్ని తన శత్రువుల్ని గతంలో తన స్వమతాన్ని వారు తన కోట్లు వేయలేదని ఆ మతాన్ని దెబ్బతీయడానికి, స్వమతాన్ని దెబ్బతీయడానికి మతం మారి తన అనుచరులను తయారు చేసి ఆ నిధులు సంపాదించి ఉద్యోగాలు ఇచ్చి ఆ స్వమతంలో చేర్చి అక్కడి స్త్రీలను పావుగా వాడుకొని స్వమత అభిమానుల్ని శ్వాసపరులను దోపిడీ చేసి రాజకీయ బలం సాధించి ధర్మపరులకి న్యాయం జరగకుండా కులాలు ఉపకులాల మధ్య విభజించి, కులాలను ఉపకులాల మధ్య విభజించి, మతాలు ప్రాంతాల విభజించి చిచ్చు పెట్టి న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిప్పుతూ తన వారికి మాత్రం ఆఫీసుల్లో పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ తక్కువ కాలంలోనే తన వారికి కాకపోతే పేదవాళ్ళనైతే ప్రమోషన్స్ ఇవ్వకుండా వాళ్ళకైతే ప్రమోషన్లు ఇచ్చి పర్మనెంట్ చేసి వెనక చేరిన వారిని వెనక చేరిన వారిని ఆఫీసులు చేసి ముందు చేరిన వారిని బానిసలుగానే అలానే ఉంచి పోవడమే, ముందుకు పోవడమే నా అని చెప్పేసి ధర్మపరుడు అధర్మం ప్రశ్నించాడు. అంతేగా అంటాడు అధర్మపరుడు. ఈ రోజుల్లో మోసమైన ఉండేది అంటాడు. అప్పుడు ధర్మపరుడు మళ్ళీ ఏమంటాడంటే, భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు లాగా వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టినట్టే ఈరోజు కుటుంబాల మధ్య, ప్రాంతాల మధ్య, కులాల ఉపకులాల మధ్య చిచ్చు పెట్టి కుల సంఘాలతో చేతులు కలిపి, వాళ్ళ చేతులు కలిపేస్తే నేను ఏ కులమైన సంబంధం వాళ్ళ ప్రకారం నడుచుకుంటూ వాళ్ళకి మేలు చేసుకుంటూ నేను బతుకుతున్నానని చెప్పేసి అధర్మపరుడు అంటారు. బతకలేక మతం మారిన వారికి నిధులిచ్చి, బతకలేక మతం మారితే వారికి నిధులిచ్చి వారిని ఉద్యోగాలు కల్పించి ఆ మతం మారినట్టు తెలియకుండా చేసి మేము చెప్పినట్టు ఆ మతంలోనే ఉంటూ, పుట్టిన మతంలోనే ఉంటూ ఆ స్వమతాన్ని దెబ్బతీసేదానికి వారిని వాడుకోవడం నా పని అని అధర్మపరుడు అంటాడు. అప్పుడు ధర్మపరుడు అంటాడు, మరి నాయనా ఇప్పుడు ఎండాకాలం నిజము దాగదు, అధర్మం గెలవదు, పలుకుబడి లేని నిజాయితీ పరుల్ని కేసుల ద్వారా కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు, మీకు ఇవ్వలేదని మీకు ఈ నిధులను కోర్టుల ద్వారా లాయర్లకు ఖర్చు పెట్టించి ఇబ్బంది పెడుతున్నారా అని అంటే కోర్టుకు పంపి మీరు మీ వాళ్ళకి పనులు ఇక్కడే చేయించుకుంటున్నారా అని చెప్పి నిలదీస్తాడు అధర్మపరుని. అప్పుడు అధర్మపరుడు నిలదీస్తాడు ధర్మపరుడు అధర్మపరుడిని. అధర్మపరుడు అంతే, మిమ్మల్ని కోర్టుకి పంపి మేము వెనక చేరిన మమ్మల్ని పర్మనెంట్ చేసుకుంటున్నాం, మాకు ఇక్కడే అంటే మేము కోర్టు మాకు అన్యాయం జరిగిందని మేమైతే కోర్టుకు పోవాలి, మీరైతే మీకు ఈ పనులు ఇక్కడ ఎలా జరుగుతున్నాయంటే అంతేగా ఈ అధర్మపరుల పని. మాకు అధర్మపరులు ఎక్కువ మంది ఉన్నప్పుడు మాకు ఇక్కడే పనులు జరుగుతాయి, మేము ధర్మంగా ఉంటే కోర్టులు పోవాలి, మేము 50 లక్షల రూపాయలు ఖర్చు పెడితే మీరు కోర్టుల చుట్టూ తిరిగి 10 ఏళ్ళు చుట్టూ తిరిగి 10 లక్షలు ఖర్చు పెట్టుకోవాలి, ఇదైనా మోసమే కదా అని. అవును అని, అవును అంతే కదా అని అధర్మపరుడు అంట. ఇలాంటి చట్టాలని మార్చాలి. ఇలాంటి చట్టాలకు సంబంధించి ఇలాంటి అన్యాయాలు జరుగుతున్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సంస్థను మనం ఏర్పాటు చేసుకోవాలి కదా అని ఆ ధర్మపరుడు అధర్మపరుడు అంటే ఆ సంస్థను ఏర్పాటు చేయనివ్వు కదా మేము మా నిధులతో అంటాడు. ఆపేస్తాం అలా చేస్తాను. అప్పుడు ధర్మపరుడు అంటాడు, ఒంటరైన ప్రతి ఒక్కరికి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా న్యాయస్థానాల్లో కేసులు గెలిపించి అమలు చేయించే విధంగా కానీ ఏర్పాటు చేస్తే మీ బతుకు ఏమవుతుందని చెప్పి ఆ ధర్మపరుడు అధర్మ ప్రశ్నిస్తాడు. అప్పుడు అడ్డదారులు న్యాయం పొందే ఆలోచన మేము చేస్తాము, అమాయకుల్ని స్థలాలు పొందుతాము, పొలాలు ఆక్రమిస్తాము, ఒకవేళ ఆక్రమించుకోకపోతే వాళ్ళ దగ్గర మళ్ళీ మీ స్థలం ఎంత ఉందో ఆక్రమించుకుంటాము, నిధులు వసూలు చేసుకుంటాము, కోటీశ్వరులు అవుతాము. ఆ కోట్ల రూపాయల ద్వారా మనిషిని లాబింగ్ ద్వారా మేము వసూలు చేసుకుంటాము. వారికి నష్టపోయిన వ్యక్తికి, అన్యాయం జరిగిన వ్యక్తికి న్యాయం జరగకుండా చేస్తాము అంటే అప్పుడు ఏ ధర్మపరుడు అధర్మపరుడు అంటే అప్పుడు ధర్మపరుడు అంటాడు, ఏదో ఒకరోజు ధర్మం గెలుస్తుంది, ప్రతి ఒక్కరిలో మార్పు వస్తుంది, నరసింహస్వామి రూపం అవతారం ఎత్తి మానవుడే నరసింహస్వామి దేవి రూపంలో ఎత్తి ఖచ్చితంగా మీ అధర్మపరుల మోసాలను ప్రశ్నించే రోజు వస్తుందని చెప్పగా అధర్మపరుడు చూద్దాంలే చూద్దాంలే. ఇందులో నీతి ఏంటంటే భారతదేశంలో ఎప్పుడూ ధర్మమే గెలుస్తుందని నమ్మండి. నమ్మితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి.